Hi friends, Nishchit Cars Bangalore. ఈ car Toyota Etios Liva two thousand seventeen model, first owner car అండి. Diesel car, mileage twenty five వరకు వస్తుంది. కారు మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎల్ఈడి లైట్లు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఏ గ్లాసు రీప్లేస్ అవ్వలేదండి. కారు డ్యూయల్ టోన్ వస్తుంది. క్రోమ్ ఫినిషింగ్, లెదర్ అండి, leather with chrome finishing. Interior చాలా బాగుంది. ఎక్కడ ఏం డస్ట్ కానీ మరకలు కానీ లేవు. ఇంటీరియర్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, లెదర్ సీట్స్, ఫ్రంట్ సీట్ కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ అన్నీ ఉన్నాయండి. ఏం మీరు తీసుకున్నట్లే వాడుకోవడమే. చూసుకోండి, ఎలాంటి స్క్రాచెస్ లేదు. బ్యాక్ సీట్ చూడండి, ఇంటీరియర్ అంతా చాలా బాగుంది. టైర్స్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. డిక్కీ చూపిస్తాను ఒకసారి. డిక్కీ స్పేస్ కూడా బాగానే ఉంటుందండి. Number fancy number zero seven zero five number total తొమ్మిది వస్తుంది. డ్యూయల్ టోన్ అండి, పైన బ్లాక్ కింద బ్లూ. ఫిఫ్టీ పర్సెంట్ అన్ని టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఓకే, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. ఆడ స్క్రాచెస్లు అంత ఏం పెద్దగా లేవండి, ఏదో చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే, మైనర్. సీట్ కవర్లు, ఇంటీరియర్ క్రోమ్ ఫినిషింగ్తో వస్తుంది, బ్లాక్ క్రోమ్. చాలా బాగుంది లుక్ అయితే. ఒక లక్ష ఇరవై ఒక్క వేలు తిరిగిందండి, ఇరవై మూడు వేలు తిరిగిందండి. షోరూమ్ రికార్డ్ ఉంది. ఓకే, మీకు ఈ కార్ కావాలన్న వాళ్ళకి ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది. ఫైనాన్స్ అవుతుంది four four point five lakhs దాకా. ఫ్రంట్ టైర్ అండి. ఇట్లే లైట్ ఎల్ఈడి లైట్ కూడా వస్తుంది. మిర్రర్లోనే ఆటో అడ్జస్టబుల్ ఉంది. సరే కదండి, ఈ కార్ కావాలంటే బెంగళూరులో అవైలబుల్ ఉంది. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు. Thank you friends. Engine మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. Thank you thank you for watching Nishchit Cars Bangalore. Thank you అండి.